ఓకే, కొంచెం వెనక్కి జరుగుదామా అన్న, కొంచెం వెనక్కి జరుగుదామా, కొంచెం వెనక్కి రండి ప్లీజ్, కొంచెం వెనక్కి రండి మేడం. Okay ready. Suresh అన్న కొంచెం కొంచెం జస్ట్ చాలు. Okay okay one second ఈ మ్యాచ్.
ఉండండి, ఉండండి.
సరే సరే ఓకే మేడం.
అంటే
ఇక్కడే దగ్గర
అన్న ఇక్కడి నుంచి తీసుకోండి, వెనక నుంచి తీసుకోండి.
మేడం
రెండు వెలిగించాను. క్యాండిల్ వేయాల్సింది,
మీరు సైడ్ రావాలి.
క్యాండిల్ తీయను.
ఆ క్యాండిల్స్ తీసేయండి అన్న. ఒక నిమిషం మేడం, ఒక నిమిషం మేడం, అందరూ ఒకసారి పట్టుకోండి మేడం.
రామకృష్ణ నువ్వే చూసుకోవాలి బాధ్యత. జరనా జరనా
Madam one second madam.
అన్న వాళ్ళ చేతులతో అన్నారు కదా, అది వంచుకో ఒకసారి.
Repeat చేయండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓకే ఓకే తప్పకుండా మేడం మేడం ఒక్క నిమిషం అట్లా ఇంకోసారి ఇంకోసారి
వీళ్ళకి కనబడదు కాబట్టి ఆనందం.
Okay okay madam done.
okay.
వద్దులేండి.
నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా నంద్యాలలో రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డెఫ్ అండ్ డమ్ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నంద్యాలలో ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవాలని మా నంద్యాలకు రావడం, వీళ్ళంతా నన్ను ఇక్కడ స్వాగతం పలకడము ఎంతో ఆనందంగా ఉంది. ఈరోజు ఒక విషయం ఏంటంటే నేను గమనించింది, కేక్ కట్ చేపించారు. మామూలుగా కేక్ కట్ చేపించినాక చప్పట్లు కొడతారు. మనకు చప్పట్లు అంటేనే సౌండ్తో వచ్చే చప్పట్లు, కానీ వీళ్ళు కొట్టే చప్పట్లు ఎంత అసలు it is చాలా ఒక కలిసి వేసిన సందర్భం ఇది. ఆ మహిళలు ఈరోజు ఇక్కడ చూస్తున్నారు, ఏదైనా లోపం ఉండొచ్చు, కానీ అయినా వాళ్ళ కాళ్ళ పైన వాళ్ళు నిలబడుకొని ఈరోజు ఆ కుటుంబాన్ని పోషిస్తున్నారు అంటే ఇలాంటి మహిళలకు హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఎన్నో కష్టాలు కుటుంబాన్ని పక్కన పెట్టి ఎన్నో కష్టాలు ఉన్నా సరే వీళ్ళు ముందుకొచ్చి ఆ ఆఫీసులలో గవర్నమెంట్ జాబ్స్ చేసుకుంటూ ప్రైవేట్ జాబ్స్ చేసుకుంటూ వీళ్ళందరూ ఉన్నారు అంటే ఇది మహిళ యొక్క గొప్పతనం. ముఖ్యంగా మన కంట్రీ, మన దేశంలో మహిళలకు ఎంతో ఉన్నత స్థాయిని ఇచ్చారు, ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు మహిళలకు. దానికే ఉదాహరణ ఈ ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఇది. Women empowerment other meaning is this on this stage in the entire country, entire world, women empowerment is here. అదైతే నేను చెప్పగలుగుతాను. ధన్యవాదాలు.
ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒక స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ లేనిదే గమనం లేదు, స్త్రీ లేనిదే సృష్టిలో జీవం లేదు, అసలు స్త్రీ లేనిదే సృష్టి లేదు. అలాంటి త్యాగమూర్తి, అలాంటి గొప్ప మానవత్వం ఉన్న స్త్రీమూర్తి ప్రతిరోజు మనము మహిళా దినోత్సవం చేసుకోవాల్సిందే. కానీ ఈ రోజు మనం వారి యొక్క గొప్పతనం, త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు మీకందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. స్త్రీ అంటే కంప్లీట్గా ఫ్యామిలీ, కుటుంబం కోసం ప్రేమను పంచుతూ, అట్లాగే త్యాగాలు చేస్తూ, కష్టాలు వస్తే తీరుస్తూ, పంచుకుంటూ, ఒక భార్యగా, తల్లిగా, చెల్లిగా ఈరోజు ఫ్యామిలీ, కుటుంబాన్నే కాకుండా ప్రతి ఒక్క రాజకీయం, డాక్టర్, ఇంజనీర్లు, లేదంటే క్రీడలు, అన్ని రంగాల్లో ముందు ఉంటుంది నేటి మహిళ. ఇలాంటి మహిళకు మనము ఎంత మాట్లాడినా చాలా చిన్న, చాలా తక్కువే. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మహిళలకు ఎంతో అత్యున్నత స్థానం కల్పిస్తుంది. మనం చూస్తే మన దేశం అందరూ, మనం అందరం పెద్దవాళ్ళు అంటారు, ఎక్కడైతే మహిళను ఎక్కడైతే మహిళని గౌరవిస్తారో అక్కడ దేవతలు తిరుగుతారు అని అంటారు. అవునా కాదా? పూజించబడతారు, ప్లస్ దేవతలు అక్కడ ఉంటారు. ఎక్కడైతే మహిళని గౌరవిస్తే అక్కడ దేవతలు ఉంటారు. అది మనం ఎంత చేసినా స్త్రీమూర్తి త్యాగం మరవలేనిది. ఈరోజు మన దేశంలో ఒక ఎక్కడైనా మనము పార్వతీ పరమేశ్వరులు అని అంటారు, లేదంటే లక్ష్మీ నరసింహస్వామి అంటారు. కానీ నరసింహ లక్ష్మీ స్వామి అందరూ ఫస్ట్ లక్ష్మీదేవి పార్వతీదేవినే అంటారు. అది మన గొప్పతనం. మన భారతదేశం యొక్క గొప్పతనం. శక్తి అమ్మవారిని పూజిస్తాం, గోమాతని పూజిస్తాం. కులం, మతం విభేదం లేకుండా ఈరోజు ఇస్లాం దేశాల్లో కూడా ట్రిపుల్ తలాక్ రద్దు చేయకపోతే మన దేశం, మన ముస్లిం మహిళల గౌరవం కోసం ఈరోజు ట్రిపుల్ తలాక్ని రద్దు చేసిన దేశం మనది. ఇంత గొప్ప దేశంలో మనం ఉన్నాం. ఎన్నో చట్టాలు, ఎన్నో హక్కులు మన దేశం, మన రాజ్యాంగం కల్పిస్తుంది. ఈక్వాలిటీ, పురుషులతో సమానంగా ఉండాలి మహిళలు కూడా. ఉపాధిలో సమానత్వం, లేదంటే రోజువారీ కూలీ కానీ, లేదంటే నెల శాలరీలో కానీ సమానత్వం, అట్లాగే ఎన్నో హక్కులు, ఎన్నో చట్టాలు, మెటర్నిటీ లీవ్ అయితేనేమి, లేదంటే ఎన్నో ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో హక్కులు మన చట్టాలు మనం ముందుకు తీసుకెళ్తున్నాం. అట్లాగే మహిళలకు ఎంతో చేయూతనిస్తున్నారు కేంద్ర ప్రభుత్వం కానీ మన రాష్ట్ర ప్రభుత్వం కానీ. ఈరోజు నంద్యాల జిల్లాలో కేవలం మహిళలకు ఒక్కటే కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు దాదాపు నాలుగు వేల లక్షల నాలుగు వేల మూడు వందల లక్షల రూపాయలు ఈరోజు మంజూరు చేసింది ప్రతి ఒక్క ఏడు ఎనిమిది వందల మహిళలకు అనుకుంటా. ఇది మన ప్రభుత్వాలు చేస్తున్నాయి కాబట్టి.